మీరు ఎప్పుడైనా ఆలోచించారా, భారీ అలలతో కూడిన విపరీతమైన తుఫాన్లతో పెద్ద ఓడలు ఎప్పుడూ నీటిలో ఎందుకు మునగవు అని? దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వందల వేల టన్నులు బరువు ఉన్న భారీ ఓడలు అపారమైన అలల ద్వారా నావిగేట్ చేస్తున్నప్పుడు కూడా వాటి స్థిరత్వాన్ని కాపాడుకోవడం మరియు తేలుతూ ఉండడం మనం తరచుగా గమనిస్తున్నాం. వాస్తవానికి అవి మునిగిపోయినప్పుడు అరుదైన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇవి సాధారణంగా మానవ తప్పిదాల కారణంగా ఉంటాయి. కాబట్టి ఈ ఓడలు అటువంటి విపరీతమైన పరిస్థితుల్లో ఎలా తేలుతూ ఉంటాయి? ఇప్పుడున్న టెక్నాలజీ దీనిని సాధ్యం చేసింది. ఓడలు నిటారుగా ఉండటానికి సహాయపడే వివిధ స్థిరత్వ వ్యవస్థతో అమర్చబడి ఉంటుంది. ఈ వ్యవస్థలో ఒకదానిని బిల్జ్ కీల్స్ అని పిలుస్తారు. ఇది షిప్ యొక్క ఇరువైపులా జత చేయబడిన రెక్కలు, ముఖ్యంగా అధిక వేగంగా స్థిరంగా ఉండటానికి సహాయపడతాయి. మరొక వ్యవస్థ యాంటీ రోలింగ్ ట్యాంక్. ఇది ఓడ వంగినప్పుడు బ్యాలెన్స్ చేయడానికి ట్యాంక్ లోపల నీటిని తరలించడం ద్వారా పక్కపక్కకు రోలింగ్ తగ్గించడంలో సహాయపడుతుంది. కొన్ని ఓడలు నీటి అడుగున రెక్కల వలె పనిచేసే ఫిన్ స్టెబిలైజర్ కూడా ఉపయోగిస్తారు. ఓడ ఎక్కువగా దొర్లకుండా లేదా వంగిపోకుండా సర్దుబాటు చేస్తాయి. రెస్క్యూ మిషన్ల కోసం ఇంజన్లు బోట్ బోల్తా పడితే తమను తాము రక్షించుకోవడానికి పడవలు రూపొందించారు.